జీవితంలో ఆధ్యాత్మికత లేదా ఆర్థిక ఉన్నతి కోసం నమ్మకం ఇంకా సహనం రెండూ అవసరమే. నువ్వు ఏ పని చేసినా ఎంతో కష్టపడి చేశావు, కానీ ఓర్పు అనేది లేదు. ఏ వ్యాపారంలోనూ నువ్వు సహనం వహించలేదు. ఉన్నతి అయినా సాఫల్యమైనా ఒక్క రోజులో లభించదు. అందుకోసం సహనంతో పాటు నిరంతరం కష్టపడాల్సి ఉంటుంది. ఏ పని నేర్చుకోవాలన్నా, అభివృద్ధి సాధించాలన్నా సమయం పడుతుంది. కానీ ఎప్పుడు ఏ పనిలో కష్టం వచ్చినా నువ్వు దాన్ని వెంటనే వదిలేసేవాడివి. కాస్త సహనం వహించి ఉంటే అప్పుడు నీకు అన్నిటిలో సఫలత లభించేది. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, నువ్వు ఎప్పుడూ ఎవరినీ నమ్మటం నేర్చుకోలేదు, నిన్ను నువ్వు కూడా. అందుకే ఎప్పుడు వ్యాపారం పుంజుకోవటానికి సమయం పట్టినా, వెంటనే లాభాలు రాకపోయినా నిన్ను నువ్వు నమ్ముకొని కష్టపడి నిలదొక్కుకోవాల్సింది పోయి నువ్వు వాటిని మూసేశావు. కానీ విష్ణు, ఇంకా సమయం మించిపోలేదు. నువ్వు గనక శ్రద్ధ ఇంకా సబూరితో ఉంటూ మళ్లీ ప్రయత్నం చేశావంటే నువ్వు తప్పకుండా సఫలమవుతావు.